హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఇది అమ్మాళ్ళ ఇంటికాడ తీసిన వీడియో అండి. అప్లోడ్ చేయటాకైతే కుదరలేదు, ఇప్పుడైతే చేస్తున్నాను. నాకు ఇష్టమైన అమ్మ చేతితో చేసిన మినపట్టు అండి. ఇలా క్రిస్పీగా లావుగా కొబ్బరి కూర వేసుకుని వేసుకుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. మార్నింగ్ లేసిన వెంటనే బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి కొంచెం పని ఉండి అయితే బయటకు వచ్చాను. బయటకంటే ఎక్కడికో కాదండి, నేను మా అమ్మాళ్ళు ఇక్కడే పుట్టారు, నేను ఇక్కడే పుట్టాను, మా పిల్లలు కూడా ఇక్కడే ఈ హాస్పిటల్లోనే పుట్టారండి. నర్సాపురం మిస్సమ్మ హాస్పిటల్ అంటారు కదా, అది మాట అండి. ఈ హాస్పిటల్కి హండ్రెడ్ హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్ కూడా చేసుకున్నారు. వంద సంవత్సరాల నుంచి అయితే ఈ హాస్పిటల్లో ఓన్లీ డెలివరీస్ లేడీస్కి మాత్రమే చూస్తారండి, ఇంకెవరికి చూడరన్నమాట. ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఇంకా డెలివరీలు అన్నీ ఇక్కడే అవుతాయి. ఇక్కడ ఆఫీస్లో చిన్న పని ఉండి అయితే వచ్చాను, కానీ నేను వచ్చిన పని అయితే అవ్వలేదు. ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. ఎందుకంటే దానికి చాలా ప్రాసెస్ చెప్పింది. చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ మాట, అప్పుడు డాక్యుమెంట్స్లో స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చింది. అది రైట్ చేయించకి చాలా అయితే చాలా చెప్పారు. అవన్నీ చేయటాకైతే నాకు ఇంత టైం లేదండి. అన్ని రోజులు అయితే మేము ఇక్కడ ఉండం కదా, చాలా టైం పట్టేలా ఉందండి చేసేటప్పటికి అనేసి. ఇంకా సరేలే మళ్ళీ ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు వచ్చినప్పుడు చేయించుకుందాం అనేసి నేనైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. హాస్పిటల్ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇదివరకు చాలా ఎక్కువ జనం ఉండేవారు, ఈ మధ్యన అయితే లేరు. ఇదంతా ఇటేపు ఆపరేషన్ చేస్తారు, ఇక్కడ బ్లడ్ టెస్టులు చేస్తారు. ఒక్కో బిల్డింగ్కి ఒక్కో రకమైనవి ఉంటాయన్నమాట అండి. చాలా అంటే ఎన్నో ఎకరాల్లో ఉంది హాస్పిటల్, చాలా పెద్ద హాస్పిటల్ అండి. నరసాపురంలో ఇదే ఫస్ట్ అండి. దాని తర్వాత ఇప్పుడిప్పుడు వచ్చినాయి కానీ మిగతా హాస్పిటల్లో ఫస్ట్ అయితే ఈ హాస్పిటల్లో నుండి ఎవరైనా చేసుకునేది. గోదావరి అవతల నుంచి ఇవతలకు వచ్చి ఇక్కడ పుడేసుకుని అయితే వెళ్ళేవారు అన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, తర్వాత మేము, మా పిల్లలు అందరం ఇక్కడే పుట్టామండి. అందుకని మాకు ఇక్కడ సెంటిమెంట్ అన్నమాట. ఇక్కడైతే నేను హాస్పిటల్ నుంచి బయటకైతే వెళ్ళిపోతాను. పక్కన చర్చ్ అండి, ఇది ఒక క్రిస్టియన్ హాస్పిటల్ అండి. ఇంటికి వెళ్ళిపోయాకైతే అమ్మ నాటుకోడి కూర అయితే వండుతుందండి. అది అమ్మ పెంచిన కోడే. అమ్మకి ఏదైనా వండుతూ అస్సలు ఇష్టం లేదు. కాకపోతే అది చాలా ఏడిపించేస్తుంది, ఇంకా పక్కోళ్ళు అయ్యి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చిరాకు చేస్తుంది అనేసి తిడుతుంటే ఇంకా అమ్మ అయితే మేము ఎలాగ వెళ్ళిపోతాం కదా, చెల్లి ఎలాగ వెళ్ళిపోతుంది అనేసి ఇంకా కూర అయితే వండిస్తుంది అన్నమాట అండి. అమ్మ అయితే తినలేదు తెలుసండి, అసలు కూర వేసుకోలేదు, అది ఓన్లీ గ్రేవీ లాంటిది వేసుకుని తిన్నది కానీ ముక్క అసలు ముట్టుకోలేదు. ఎందుకంటే అమ్మాయి పెంచింది కదండి, అందుకోసం అన్నమాట. అమ్మ అయితే చిట్టి ఉల్లిపాయలతో బిర్యానీ చేస్తుందండి. బిర్యానీలోకి వేరుగా చికెన్ అయితే తెప్పించింది.
అదైతే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందన్నమాట. మా అమ్మ బిర్యానీ చాలా బాగా చేస్తుందండి. ఇలా చిన్న ఉల్లిపాయలు ఇలాగ వేస్తారు చూసారా, అది నాకు చాలా ఇష్టం అండి. చిన్న ఉల్లిపాయలతో చేసిన బిర్యానీ అంటేనే. నేను మా బిర్యానీలో మాంసం ముక్కల కంటే కూడా ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలే నాకు చాలా ఇష్టం అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అమ్మ ఇంట్లో చేసిన బిర్యానీ మసాలాతో చేస్తుంది అన్నమాట. నాకు ఫేవరెట్ ఫుడ్ అండి. అమ్మ చేసిన వంట ఏదైనా ఇష్టమే, బిర్యానీ అయితే ఇంకా ఇష్టం. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి తినటం వలన ఏమోనండి బిర్యానీ అంటే నాకు మహా ఇష్టం అన్నమాట. నాకనే కాదు మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమే. ఇంకా అమ్మ అయితే ఇంకా చాలా బాగా చేస్తుందండి. ఇంకైతే బాస్మతి రైస్ అయితే కడిగి పెట్టుకుంది కదా, అదైతే వేసేసాము. వేసేసి కాసేపు ఉడకపెట్టుకుని లాస్ట్ కొంచెం ఉడికాకైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ అయితే వేస్తుంది అన్నమాట అమ్మ. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అమ్మ చేసిన బిర్యానీకి చాలామంది ఫ్యాన్స్ అండి మా ఇంట్లో అయితే. అందరికీ చాలా, మా ఇంట్లోనే కాదు మా చుట్టాల్లో కూడా అమ్మ చేతి అమ్మ వెళ్ళిందంటే కంపల్సరీ బిర్యానీ చేయించుకుంటారు. అంత బాగా చేస్తుందండి అమ్మ అయితే. నా చిట్టి ఉల్లిపాయలు అయితే నా ఫేవరెట్. ఇంక ఇక్కడికి వచ్చాక అయితే మా శృతి కూడా నాన్ వెజ్ తినదు, అలాంటిది అది కూడా అమ్మ చేతి బిర్యానీ అంటే దానికి కూడా మహా ఇష్టం అంట, అది కూడా తింటుందండి. అసలు అమ్మ ఇందులో రొయ్యలు కూడా యాడ్ చేయాలి, రొయ్యలు అయితే ఎన్నో లేవని స్కిప్ చేసిందన్నమాట. అదే రొయ్యలు అయితే రాలేదు, అందుకని రొయ్యలు వేస్తే ఇంకా సూపర్ టేస్ట్ వచ్చేస్తుందండి. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న ఫ్రై చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలన్నమాట. అది కూడా మంచిగా ఫ్రై చేసిందండి. మనకి ఇది ఎలా ఉంటుందండి, ఫ్రై ఫ్రై పీస్ బిర్యానీ లాగా ఉంటుంది ఇలా తింటే. అమ్మ అయితే మిక్స్ చేసేస్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా అయితే రొయ్యలు కూడా పక్కన పెట్టింది, అవి కూడా యాడ్ చేసేసుకుంటుందండి. ఇప్పుడు టేస్ట్ అయితే చాలా ఎన్నో లేవన్నమాట రొయ్యలు. అమ్మ అన్నది వేయను అన్నది, అలాగైతే వేపేసి పక్కన పెట్టేసి అవి కూడా వేసేసింది. లాస్ట్కి అయితే కొత్తిమీర అయితే వేసేసుకుని ఇంకా బాగా కలిపేసుకుంటుందండి. టేస్ట్ అయితే చాలా ఇష్టం వచ్చేసి. రొయ్యలు వేయనని చెప్పింది, ఎన్నో లేవనేసి అయినా సరే వేసేసింది. నేను సరిగ్గా చూడలేదు. ఇదండి మా ఇంట్లో బిర్యానీ అయితే మేము ఇలా చేసుకుంటాము. మా అమ్మ ఇలా చేస్తుంది అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కింద నుంచి పైదాకా అవి రైస్కి చికెన్ ఫ్లేవరు రొయ్యల ఫ్లేవర్ పట్టాలి కదండి, అందుకోసం అమ్మ కింద నుంచి పైదాకా మొత్తం కలిపేసుకుని అయితే మూత పెట్టేసుకుని దమ్ పెట్టుకుంటుంది అన్నమాట. కొంచెం దాని ఫ్లేవర్స్ రైస్కి పట్టేదాకా కాసేపు దమ్ పెట్టుకుంటే మనకి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది అన్నమాట. హోటల్లో వేరేగా చేస్తారండి, మన ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే కదండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది.
ఇప్పుడైతే అమ్మ మొత్తం కలిపేసుకుందండి. ఎందుకంటే బాస్మతి రైస్ మరీ ఎక్కువ తిప్పినా విరిగిపోయినట్టు అయిపోతుంది కదా. ఇంకైతే మూత పెట్టేసుకుని దమ్ పెట్టేసుకున్నాం, రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని అరిటాకుల్లో తింటూ నాకు మహా ఇష్టం అన్నమాట. ఎదురుగుండా అరటి చెట్టు కూడా ఉంది. అరిటాకు అయితే కోసి తెచ్చుకుని మేమందరం అరిటాకుల్లోనే తిన్నామండి. టేస్ట్ అయితే నాకు అరిటాకుల్లో టిఫిన్ కానీ భోజనం కానీ ఎలాంటిదైనా సరే వేడివేడిగా తింటే చాలా ఇష్టం అండి. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడైతే నాటుకోడి వేసుకుని ఇంకా చికెన్ చికెన్ బిర్యానీ అయితే తిన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పాపం మా కోడి చూసారా, ఇది కే కేజీన్నర కేజీ పావు వచ్చిందండి మాంసం. పాపం మేము లాస్ట్ టైం వచ్చినప్పటికి six months seven months back వచ్చినప్పుడు చిన్న కోడిపిల్ల అండి. ఇప్పుడు ఇంత పెద్దది అయిపోయింది. కానీ నాకు కూడా మనం పెంచిన కోడి తినాలనిపించదు కదా, ఎందుకో ఫీల్ అవుతాము. బయట మనం పెంచలేనిది అయితే మనకి ఎంతైనా తినేస్తాం, కానీ మనం పెంచిన కోడి ఎంతో ఫీల్ అవుతూ ఉంటాం కదా. ఇంకైతే అందరము బిర్యానీ అయితే తింటున్నాము వేడి వేడిగా. మా ఇంట్లో ఎప్పుడైనా సరే బిర్యానీ అయితే వేడి వేడిగానే తింటామండి. ఎందుకంటే తినే ముందే వండుకుంటామట, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు అయితే అందరి కంచంలోకి వచ్చిన ఉల్లిపాయలన్నీ నా కంచంలోకి వస్తాయని నాకు ఇష్టమని నా కంచంలోనే వేస్తారన్నమాట. నాకు అలాగైతే చాలా ఇష్టము. ఇంకా నాటుకోడి కర్రీ అయితే వేసుకుని వేడివేడిగా తినేసాము. అమ్మాయిలకి థమ్సప్ ఉండాలండి, అమ్మకి చెల్లికి నాన్నకి. బిర్యానీ తిన్నప్పుడు అమ్మనే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బిర్యానీలో నా డ్రింక్ తాగుతారండి. నాకు డ్రింక్ వస్తే అస్సలు నచ్చదు. మా పిల్లలు కూడా ఇక్కడికి వస్తే డ్రింక్ తాగుతారు, కానీ అక్కడైతే నేను అస్సలు ఇప్పించనండి. ఎందుకంటే హెల్త్కి అస్సలు మంచిది కాదు కదండి. నేనైతే డ్రింక్ తాగను, ఎవరైనా తాగనివ్వను కూడా. ఎందుకు హెల్త్కి మంచిది కాదని నేను చెప్తాను. ఇన్ని వాళ్ళు వింటారు, లేకపోతే లేదండి. మా చెల్లెలు అయితే కంపల్సరీ నేను చెప్పినా వినరండి వాళ్ళు. వాళ్ళకి బిర్యానీ అయితే కంపల్సరీ బిర్యానీలోకి థమ్సప్ అయితే కంపల్సరీ తెప్పించుకుంటారనమాట. అది నేను చూస్తే తిడతానని నాకు తెలియకుండా తెప్పించుకుంటారండి. ఇంకైతే వేడివేడిగా నేనైతే తినేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా అమ్మ చేతి వంటకి పేర్లెట్టి వాళ్ళు ఎవరు ఉంటారండి? ఎవరు అమ్మ చేసిన వంట వాళ్ళకి చాలా ఇష్టం కదండి. అలాగే మా అమ్మ చేసిన వంటలు మాకు చాలా ఇష్టము. ఇంకా అయితే చెల్లి అయితే వెళ్ళిపోతుందండి. అందుకోసమే ఇవన్నీ మాట మేము ముందే చేసేసుకున్నాము. చెల్లికి కొన్ని అయితే ప్యాక్ చేసేసాము. దాని బ్యాగ్ అయితే రెడీ చేసుకున్నది రెడీగా ఉన్నది. క్యాబ్ ఏదో బుక్ చేసుకుంటానని చెప్పింది, కానీ బుక్ అవ్వలేదు లాస్ట్ మినిట్లో. ఇంకా దానికైతే సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేస్తున్నామండి. మా నాన్న అయితే మన హీరో హోండా తీసుకుని తీసుకెళ్ళాడు అనమాట ఆటో దాకాని, అదే బైక్ అయితేని. మా చెల్లి అయితే పిల్లల్ని వదిలి ఎలా అనిపించట్లేదు, దానికి పిల్లలంటే మహా ఇష్టం అండి, చాలా బాగా చూసుకుంటుంది. నేను నేనైనా ఎప్పుడైనా తిడతానేమో కానీ అది అస్సలు తిట్టదు, తిట్టనివ్వదు కూడాని. దానికి మహా ఇష్టం. వెళ్ళినప్పుడు ఇద్దరికి డబ్బులు ఇచ్చేసి వెళ్తుందండి. ఎప్పుడు వచ్చినా సరే వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వెళ్తుంది. మా పిల్లలు కూడా అవి ఖర్చు పెట్టుకోకుండా దాచుకుంటారండి. దాచుకుని వాళ్ళు దా వాళ్ళ పాకెట్ మనీ కింద యూజ్ చేసుకుంటారన్నమాట. ఇంకైతే దానికి సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసాము. ఆటో కానీ వెయిట్ చేస్తే మా పక్కన అంకులు నేను తీసుకెళ్తానులే స్టేషన్ దాకా అనేసి బండి ఎక్కమన్నారన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.